Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే మిథునని భార్యగా ఒప్పుకొని తన చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్లిన దేవ కథ అయితే చాలా చాలా ట్విస్ట్గా అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆ యోగిని వచ్చి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, ఆ అమ్మాయిని నీ భార్యగా ఒప్పుకో అని చెప్తుండడంతో చెప్పింది చాలు వెళ్ళవమ్మా అని చెప్పి దండం పెడతాడు. ఆ తర్వాత ఆ యోగిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున మాత్రం మొండిగా అలాగే ఇంటి బయట నిలబడి ఉంటుంది. ఇక అంతలోనే పెద్ద వర్షం అయితే కురుస్తూ ఉంటుంది. ఆ వర్షంలో మిథున తడుస్తూ కూడా అక్కడే ఉండడంతో దేవా వాళ్ళమ్మ చూసి, ఏంటి అమ్మాయి ఇంత మొండిగా ఉంది, వెళ్ళొచ్చు కదా ఇక్కడి నుంచి, ఎందుకు ఈ అమ్మాయి మా మాట వినడం లేదని అలానే చూస్తూ ఉంటుంది. అంతలో ఇక ఆదిత్య మిథున గురించి బాధపడుతూ, మిథున ఇప్పుడు ఎలా ఉంటుందో ఇంత పెద్ద వర్షంలో అని చెప్పి మిథునాని వెతుక్కుంటూ దేవా వాళ్ళ ఇంటి దగ్గరకైతే వస్తాడు. ఇక మిథున అలా వర్షంలో తరుస్తూ ఉంటే మిథునకి గొడుగు పట్టి, ఏంటి మిథున ఇదంతా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని అంటాడు. దాంతో మిథున, నేను రాను ఆదిత్య, ఇదే నా అత్తారిల్లు, వాళ్ళు నన్ను లోపలికి పిలిచేంత వరకు నేను రానని అంటుంది. ఇక ఆదిత్య, ఏంటి మిథున, నిన్ను ప్రేమించిన వ్యక్తిగా నిన్ను ఇలా చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది, అయినా అసలు వాడు కట్టిందే తాళే కాదని ఎంతమంది చెప్తున్నా నువ్వెందుకు ఒప్పుకోవడం లేదు, అలాగే ఆ తాళికి గౌరవం ఎవ్వరూ వేయడం లేదు, ఇప్పుడు నువ్వు అత్తారిల్లని అనుకుంటున్నావు కానీ వాళ్ళు నిన్ను కోడలిగా అంగీకరించడం లేదు, అందుకోసమే కదా నువ్వు ఇక్కడ ఉంది అని చెప్తుండడంతో వాళ్ళు ఒప్పుకునేంత వరకు ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు ఆదిత్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంతలో ఇక దేవా, ఆ అమ్మాయి అసలుకి ఇంటి ముందు అలానే ఉందని చెప్పి వీళ్ళొచ్చి చెప్పారు, ఇప్పుడు కూడా అక్కడే ఉందో, అసలు తనకేమన్నా మళ్ళీ నా కారణంగా జరిగితే నేనైతే తట్టుకోలేనని దేవా అక్కడికి వస్తాడు. ఇక అంతలోనే ఆదిత్య ఇక మిథునకి గొడుగు పట్టి ఉంటాడు. ఇక దేవా నువ్వు అని అంటుంటే, నేనే ఈ అమ్మాయిని రెండు రోజుల్లో పెళ్లి చేసుకోబోయేవాడిని, కానీ నువ్వు తాళి కట్టిన కారణంగా చూడు తన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో మీ ఇంటి ముందు అని అంటుండడంతో, నేనేం తనని ఇక్కడ ఉండమని చెప్పలేదే, అయినా అసలు నేను కట్టింది తాళే అనుకోవడం లేదు, ఆ రోజు ఏదో ఆవేశంలో చేశాను, సారీ, నువ్వు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ తాడుని తీసేసి నువ్వు పెళ్లి చేసుకో అని అంటాడు. దాంతో మిథున, ఇది తాడు కాదు, ఇది తాళి, అమ్మవారి సమక్షంలో నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, ఆ ఈ తాళికి నేను విలువిస్తున్నాను, నువ్వే నా భర్తవి అని అంటుంటే, ఏంటి బ్రో ఈ అమ్మాయి ఇంత పిచ్చిగా మాట్లాడుతుంది, అయినా ఇక్కడే నిలబెట్టి మాట్లాడిస్తున్నావేంటి, తనని తను రాకపోతే నువ్వన్నా తనని పెళ్లి చేసుకునేవాడివి, నచ్చజెప్పి తీసుకెళ్ళాలి కదా, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్తూ ఉంటే ఇక మిథున, నేను ఎవ్వరు చెప్పినా వినను, నేను వర్షంలో అయినా ఎండకైనా ఇక్కడే ఉంటాను, కానీ నేను మాత్రం తిరిగి వెళ్ళే ప్రసక్తే లేదు, ఆదిత్య నువ్వు నా కోసం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళు అని అంటుంది. దాంతో ఆదిత్య అది కాదని అంటున్నా కూడా మిథున వినదు. దాంతో ఆదిత్య వెళ్ళిపోతాడు. ఇక దేవా, అసలు ఏంటి నీ మొండి పట్టుదల, అసలు నేను తెలియక చేశానని చెప్తున్నాను కదా అని అంటుంటే, నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ఈ తాళి కట్టావు, నువ్వే ఈ జీవితానికి నా భర్తవి, నన్ను తీసుకెళ్తే మీ ఇంట్లోకి తీసుకెళ్ళు, లేకపోతే నేను ఇక్కడే ఉంటానని చెప్పడంతో దేవా ఏంటి ఇప్పుడు తనని ఇక్కడ వదిలేసి వెళ్ళాలంటే నాకు అస్సలు మనసు ఒప్పుకోవడం లేదు, తనకేమన్నా అయితే ఇలా వర్షంలో తడిచని చెప్పి ఇక దేవ హఠాత్తుగా ఒక్కసారిగా ఇక తన చైన్ అయితే పట్టుకుంటాడు. ఇక మిథున అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక అలా దేవ ఇక మిథున చేయి పట్టుకొని లోపలికైతే తీసుకొని రావడంతో మిథున కుడికాలు పెట్టి లోపలికైతే వస్తుంది. ఇక చాలా ఎమోషనల్ అవుతూ హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.